జై మావురాల ఎల్లమ్మ తల్లికి.
హలో, ఈయనే ఉన్నాయి. Hello, okay okay, hello, okay okay, hello
Hello hello hello.
మీరా? Hello.
Rama Rama ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
రామ రామ రాముల పరిశాన్ రామ రామ రాముల పరిశాన్ రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో.
ఎల్లమ్మకో ఎల్లమ్మకో ఎల్లమ్మకో. రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
ఎక్కలే అల్లిన దండాలెల్లమ్మకో
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
ఓ మానేడు మానేడెల్లమ్మకో మల్లిన మల్లేలెల్లమ్మకో.
రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
రామ రామ రాముల పరిశాన్ రామ రామ రాముల పరిశాన్ రామ రామ ఎల్లమ్మకో రాముల పరిశాన్ ఎల్లమ్మకో.
ఎల్లమ్మకో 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 ఎల్లమ్మకో. రామ రామ ఎల్లమ్మకో రాముల పరిచానెల్లమ్మకో.
జై మావురాల ఎల్లమ్మ తల్లికి. తీగమారే తీగమారే చల్ చల్ తీగమారే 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 అమ్మరేనుకో నాయిరేనుక ఏదేవి తీగమారే అమ్మరేనుకో నాయిరేనుక.
దిగవారి దిగవారి అమ్మ రేణుకో నాయి రేణుక, ఏమేమి దిగవారి అమ్మ రేణుకో నాయి రేణుక.
నీ బోనాల పండుగ వచ్చి అమ్మ రేణుకో నాయి రేణుక, మా పల్లెంత దిగవారే అమ్మ రేణుకో నాయి రేణుక.
బోనాల పండుగ అమ్మ రేణుకో నాయి రేణుక, మా పల్లెంత దిగవారి అమ్మ రేణుకో నాయి రేణుక.
అబ్బబ్బ మా తల్లి ఎల్లమ్మ రామే.
తెలంగాణ, జై తెలంగాణ, గట్టిగా
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ. అన్నా కేటీఆర్ గారు, బాపు తప్పకుండా మళ్ళీ మీరే మన బీఆర్ఎస్ పార్టీ ఫామ్లోకి వస్తారని ఇక్కడ ఇంతమందిలో మన బీఆర్ఎస్ పార్టీకి దిష్టి తీయడానికి వచ్చిన ఇల్లు నుంచి నేను మళ్ళీ మన అధికారంలో మనమే ఉంటాం.
జై
గట్టిగా.
అమ్మా.
ఒకసారి బోనానికి చప్పట్లతోనే మనం అందరం కూడా పబ్బతి పట్టాలి. ఇప్పుడు ఏ బాబు కూర్చోండి అమ్మా, మీతో అందరూ. ఇప్పుడు మన అందరికీ ఒక క్రేజీ మన తెలంగాణ బిడ్డ. ఏయ్ ఆగా, ఏయ్ పువ్వులతోనే కూడా కొడుతున్నావు పువ్వులు. మన తెలంగాణ బొగ్గుబాయిల బిడ్డ, మనకందరు గర్వకారమైన డి చూసిన మనం అందరం మన తెలంగాణ బిడ్డ జాన్లీరి ఇప్పుడు మన ముందుకు వచ్చినది. ఏయ్ ఏ ఏ ఏ బాబు, ఏ ఎవడా పూలతో కొట్టుడు? ఎవరు నేర్పిండా నీకు? అవులే, పూలతో కొడతావా నువ్వు? పూలతో కొట్టు. మీకు మీకోసం మీరు చప్పట్లు కొట్టండి, సంతోషపడతాం. ఈ పూలతోని ఇవన్నీ కొట్టుడు బంద్ చేయండి తమ్ముడు, పువ్వులతో మనం కొట్టు లేదు. మీ అందరు కూడా మళ్ళొక్కసారి దండాలు తెలియజేసుకుంటూ, గులాబీ జాతరకు వచ్చినటువంటి దండు కదిలిన దండోలే, చీమల దండోలే కదిలి వచ్చినటువంటి అన్నలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా దండాలు. అమ్మ కళాకారులు అందరు కూర్చోవాలి, అయిపోయింది అన్న మీది, ప్లీజ్ thank you. మీరు అందరు పోవాలి, వెనక కూర్చోండి, అందరు కూర్చోండి. ఇప్పుడు మన సంధ్య, మీరందరు యూట్యూబ్లో చూసిర్రు, రజతోత్సవ వేడుక అని చెప్పేసి కోట్ల మిలియన్స్ల కేసీఆర్ సభ కోసం వచ్చిన మన సంధ్య, వరంగల్ సంధ్య. ఈ పాటను కూడా మీరు అందరు బాగా మంది విన్నారు. చెల్లె మీకోసం నేను అడిగిన, అమ్మా నేను తప్పకుండా వస్తా అన్నా, నా అన్నల ముందు నా పాట వినిపిస్తా అని చెప్పేసి వచ్చింది. చెల్లెని కూడా మనం ఆశీర్వదిస్తాం, ఎందుకంటే యూట్యూబ్లల్లా ప్రసాద్ ఏడు మానుకోట ప్రసాద్ చాలా మంది మీకు మేమందరం కలిసి మీరందరు కూడా చూసిర్రు. ప్రసాదు, సంధ్య, నేను, సందీపు ఈ అందరం కలిసి జాతర కోసం ఎన్ని పాటలు పాడడం. గులాబీల జెండా వట్టి మల్లేశో, గులాబీల జెండా వట్టి మల్లేశో, గుంపులోటి కదిలిరార మల్లేశ, గులాబీల జెండా వట్టి మల్లేశో, కదిలిరార మల్లేశ, వాడ కదిలి పోదాం మల్లేశో, ఊరువాడ కదిలే పోదాం మల్లేశ. గులాబీల అని దండు కట్టి దండు కట్టి.
అరే దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే పోతారు. పోదామా పోదామా? పోయేది లేదు, వచ్చేసినాం ఆల్రెడీ, ఆల్రెడీ వచ్చేసినాం. మరిగా దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తిరో. దండు గదిలే దండు గదిలే దండు గదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తారు. మోకా మీద ముప్పై మూడు జిల్లాలు గదిలేరు, మోకా మీద ముప్పై మూడు జిల్లాలు గదిలేరు, అందరి దారి ఎల్కతుర్తి వైపే సాగరు. పోరాటాల పొద్దు పొడుపు తెలంగాణ గుండె దరువు, గులాబీ జెండా బట్టి ఒక్కసారి గులాబీ జెండా బట్టి ఎల్కతుర్తి బాట పట్టు. KCR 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 sir car కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
KCR sir car. ఏ అన్న పూలతో కొట్టకు, జర దండం పెడతా, కొట్టకు. జై కేసీఆర్. ఎట్లా కదులుతుంది? కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో. మన కేసీఆర్
సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
అరే కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
కేసీఆర్ సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
ఇప్పుడే కవితక్క మన సభ ప్రాంగణానికి ఇచ్చేస్తుంది. అక్క ఎట్లుంటది? అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదరే పట్టదురా నీతిని మరచిదిరా, కుప్పన తీరుక వస్తదిరా.